నిజామాబాద్ జిల్లాలోని నవీపేట్ పోలీస్ స్టేషన్ పరిధిలో మల్కాపూర్ గ్రామంలో సోమవారం జరిగిన మహిళా హత్య కేసును పోలీసులు కేవలం 20 గంటల్లోనే ఛేదించారు. సీసీ కెమెరా ఆధారాలు, సాంకేతిక విశ్లేషణతో నార్త్ రూరల్ సర్కిల్ పోలీసులు నిందితుడిని గుర్తించి అరెస్టు చేయడం సంచలనం సృష్టించింది. మోస్రా గ్రామానికి చెందిన మృతురాలి బంధువులు కుమరం అలియాస్ పాండవల సాగర్ గృహ నిర్మాణానికి డబ్బులు అవసరం కావడంతో మేనకోడలు అయిన ఆకుల అనంత అలియాస్ సోని ఆభరణాలు దొంగలించాలనే ఉద్దేశంతో ఆమెను గొంతు నులిమి హత్య చేసినట్లు విచారణలో వెల్లడించారు. దొంగలించిన బంగారంలో కొంత భాగాన్ని బోధన్ ముతూట్ ఫైనాన్స్లో తాకట్టు పెట్టి 12,500 రూపాయలు రుణం పొందారు. మిగిలిన పుస్తెలతాడు మాటిని తన వద్ద దాచుకున్నాడు. సంఘటన వెలుగులోకి రాగానే పారిపోతున్న నిందితుడిని నిజామాబాద్ బస్టాండ్ వద్ద పోలీసులు పట్టుకున్నారు. నిందితుడి వద్ద నుండి 1.5 గ్రాముల మాటి, 13.5 గ్రాముల పుస్తెలతాడు, లావా మొబైల్ స్వాధీనం చేశారు. కేసు ఛేదనలో పాత్ర పోషించిన క్రైమ్ టీంను Nizamabad police commissioner P Sai Chaitanya అభినందించారు.
నవీపేట్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఒక మహిళ హత్య కేసుని ఈరోజు నార్త్ రూరల్ సిఐ ఆధ్వర్యంలోని టీం ఛేదించడం జరిగింది. ఒక 24/11/2025 దాదాపు రాత్రి 11 గంటలకి ఒక వ్యక్తి, లేడీ అనంత అని చెప్పి 27 ఇయర్స్, ఆమె ఇంట్లో చనిపోయింది, అనుమానాస్పదంగా ఉంది అన్న సమాచారం మేరకు నవీపేట ఎస్ఐ గారు అక్కడికి వెళ్ళడం జరిగింది. అక్కడ వెళ్ళిన తర్వాత ఆ సీన్ అబ్జర్వ్ చేసినప్పుడు కొంత అనుమానంతో ఇమీడియట్లీ అక్కడ విచారించి వాళ్ళ మదర్తో కంప్లైంట్ తీసుకోవడం జరిగింది. దాంట్లో వాళ్ళ మదర్ చెప్పిన ప్రకారం ఆ మదర్ ఆ రోజు 24th రోజు పని మీద ఆమె బయటకు వెళ్ళడం జరిగింది. ఇంట్లో డిసీజ్డ్ ఆ టైంలో అవైలబుల్ ఉండే. ఆ తర్వాత ఈవినింగ్ వచ్చి చూసేసరికి ఇంటికి లాక్ ఉంది. ఎందుకు లాక్ ఉంది అని విచారించినప్పుడు బయట ఎక్కడైనా వెళ్ళిందేమో అని విచారించి చివరికి ఆ లాక్ తీసేసి ఇంట్లో లోపలికి వెళ్ళినప్పుడు ఈ డెడ్ బాడీ ఐడెంటిఫై చేయడం జరిగింది. అక్కడ మొత్తం సీన్ ఆఫ్ అఫెన్స్ పరిశీలించిన తర్వాత అక్కడ ఉన్న సీసీటీవీ కెమెరాలు కానీ అవన్నీ పరిశీలించిన తర్వాత ఒక వ్యక్తి ఆమెను కలవడానికి వచ్చి అనుమానాస్పద పరిస్థితిలో మళ్ళీ వెళ్ళినట్టుగా గమనించడం జరిగింది. అతని పేరు పాండవుల సాగర్. ఎవరైతే డిసీజ్డ్ ఉన్నారో వాళ్ళ రిలేటివ్ అవుతారు, క్లోజ్ రిలేటివ్. ఈ సాగర్ అనే అక్యూజ్డ్ దాదాపు 10 సంవత్సరాలు దుబాయ్లో పనిచేసి రీసెంట్గా ఇక్కడికి వచ్చాడు. ఇతను విలేజ్ మోస్రావ్ గ్రామం ఇది. ఇతని ఏజ్ 37 ఇయర్స్. ఇతనికి రీసెంట్గా ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ అయింది. దానికి సంబంధించి ఆ శాంక్షన్ అయిన తర్వాత కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి కొంత డబ్బులు అవసరం ఉంటే అతను విక్టిమ్ని అడగడం జరిగింది. ఆ విక్టిమ్కి ఇంటికి వచ్చి 2-3 టైమ్స్ అడిగిన తర్వాత ఆమె ఇవ్వనందుకు ఈసారి వచ్చి ఆమెతో మాట్లాడి ఆమె దగ్గర ఉన్న బంగారు ఏదైతే పుస్తల తాడు, తర్వాత ఏవైతే ఇయర్ రింగ్స్ ఉన్నాయో అవి దొంగలించి వాటిని అమ్మివేసి ఈ ఇల్లు కట్టుకోవచ్చు అన్న ప్లాన్తోని ఆమె గొంతులు చంపి ఆ తర్వాత పుస్తల తాడు, తర్వాత మిగతా బంగారు ఆభరణాలను తస్కరించడం జరిగింది. ఆ తర్వాత పుస్తల తాడుని ఇక్కడ నిజామాబాద్ పట్టణంలో ఉన్న ముత్తూట్ ఫైనాన్స్లో అక్కడ పెట్టి గిరివి పెట్టి 12,000 రూపాయలు తీసుకోవడం జరిగింది. మిగతా గోల్డ్ ఐటమ్స్ని అక్కడే దాచిపెట్టడం జరిగింది. అవన్నీ కూడా ఈరోజు అతన్ని అరెస్ట్ చేయడం, అతనికి కన్ఫెషన్ ఆధారంగా ఈ పుస్తల తాడును ముత్తూట్ ఫైనాన్స్ నుంచి మిగతా ఆభరణాలను కూడా రికవరీ చేయడం జరిగింది. అతను కన్ఫెషన్ బట్టి అతని సెల్ ఫోన్ కూడా రికవరీ చేసాము. ఈ కేసును ఛేదించడంలో వితిన్ 24 అవర్స్లో ఈ కేసును ఛేదించడంలో సిఐ నార్త్ రూరల్ శ్రీనివాస్ గారు, అలాగే ఎస్ఐ తిరుపతి గారు, వాళ్ళ టీం సిబ్బంది అంతా కూడా, ఎస్ఐ యాదగిరి, తర్వాత రాజేశ్వర్, మొత్తం టీం అందరూ కూడా చాలా కష్టపడి ఆ ఉన్న క్లూస్ని అవైలబుల్ క్లూస్తో ఇమీడియట్గా రియాక్ట్ అయ్యి అన్నీ కూడా తీసుకొచ్చి ఇంట్రాగేషన్ చేసి అతనితో కన్ఫెస్ చేయడం జరిగింది. ఇది వీళ్ళందరికీ కూడా సిపి గారికి రికమెండ్ చేస్తాము రివార్డ్ కోసం. ఇప్పుడు ఈ అరెస్ట్ చేసిన అతన్ని రిమాండ్కు తరలించడం జరుగుతుంది.